ఈ మధ్య మోదీ ప్రభుత్వం ఒక కీలక బిల్లు తీసుకొచ్చింది. అదే ప్రజాప్రతినిధులు తప్పు చేస్తే 30 రోజులు అరెస్ట్ అయితే 5 సంవత్సరాలకు సంబంధించిన శిక్ష పడే కేసులో ఇరుక్కుంటే వారు 31వ రోజు పదవీచ్యుతులు కావలసిందే. నేరారోపణ అనేది రుజువు చేసుకున్నాక, తాము క్లియర్ అని రుజువు చేసుకున్నాక అప్పుడు మళ్ళీ కావాలంటే అధిరోహించవచ్చు పదవుల్ని. కానీ పదవులను అడ్డు పెట్టుకుని విచారణకు అడ్డంగా నిలబడకూడదు. ఇది పాయింట్, ఈ బిల్లు యొక్క ముఖ్య ఉద్దేశ్యం. ఇవి బీజేపీ తీసుకొస్తే విపక్షాలన్నీ కూడా ఇవి మా మీద ప్రయోగించడానికి చేస్తున్నటువంటి అరాచక బిల్లు అని చెప్తూ ఉన్నాయి. నిజానికి ఎల్లప్పటికీ బీజేపీ ఉండిపోతుందా? ఇవాళ బీజేపీ ఏదన్నా ప్రతీకార చర్యలకు పాల్పడింది అనుకోండి, ఈ బిల్లును మిస్యూజ్ చేసి, రేపొద్దున కాంగ్రెస్ చేయదా, లేకపోతే ఇంకో పార్టీ చేయదా? మిస్యూజ్ చేయడానికే బిల్లులు ఉంటాయి అని విపక్షాలు నిర్వచిస్తున్నాయా? ఎంతకాలం ఇలాంటి ఆలోచన ధోరణులు? ఒక సంస్కరణల్ని మాత్రం యాక్సెప్ట్ చేయలేకపోయేటటువంటి మనస్తత్వం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఆర్టికల్ 370 రద్దు వద్దంటారు, CAA వద్దంటారు, NRC వద్దంటారు, రైతులకు సంబంధించి మంచి బిల్లులు తీసుకొస్తే, రైతు చట్టాలు తీసుకొస్తే వద్దంటారు. ఏ సంస్కరణ అన్నా తీసుకురండి, వద్దు. ఎమర్జెన్సీ విధించడం మాత్రం రాజ్యాంగబద్ధం. సింధు నదీ జలాల ఒప్పందం రాజ్యాంగబద్ధం. పాకిస్తాన్కి 80 కోట్ల రూపాయలు ఉదాత్తంగా ఇచ్చేయడం రాజ్యాంగబద్ధం. 92,000 మంది సైనికులు, పాకిస్తాన్ సైనికులు మనకు దొరికితే ఎలాంటి కండిషన్స్ లేకుండా వాళ్ళు ఇంకాస్త ఆ POKని అలాగే వదిలేసి ఇచ్చేయడం రాజ్యాంగబద్ధం. ఈ దేశాన్ని రెండు ముక్కలు చేయడం కూడా రాజ్యాంగబద్ధమే. ఇంత దౌర్భాగ్యం అంటే ఇప్పటికన్నా మన దేశాన్ని మనం కాపాడుకోవాలి. ఈ దేశంలో పనిచేసేటటువంటి ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా, భయముతో చట్టాల పట్ల, ప్రజల పట్లేమో మర్యాదతో, బాధ్యతతో బ్రతికేలాగా ముందుకు సాగాలని మనమందరం ఆకాంక్షించాలి. కేజ్రీవాల్ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ మనకి. లిక్కర్ స్కామ్లో ఇరుక్కుని జైలుకు వెళ్ళిన తర్వాత ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాడు, కేవలం తనకున్న పదవిని అడ్డు పెట్టుకొని. జైలుకు వెళ్ళినా కూడా ఆయన రాజీనామా చేయకుండా అక్కడి నుంచే పాలిస్తానని శాసించాడు. ఆయన సంతకాలు పెడితే అయిపోతుంది అడ్మినిస్ట్రేషన్. ఎంత వ్యవస్థ అస్తవ్యస్తం అయిపోయింది ఆయన వల్ల. ఢిల్లీ ప్రజలకు తెలుసు. అందుకనే చిత్తు చిత్తుగా ఓడించారు ఆయన్ని. ఊరకనే ఓడిస్తారా? కనుక ఎవరైతే పదవుల్ని మిస్యూజ్ చేసుకొని ఇలా వ్యవహరిస్తూ ఉన్నారో వారికి అడ్డుకట్ట వేసేది ఈ బిల్లు. దీన్ని యాక్సెప్ట్ చేయాలి. బీజేపీ వాడు తప్పు చేయడా? బీజేపీ వాడు తప్పు చేసినా దీనికి అప్లికబుల్ అవుతాడు.
ఎవరు తప్పు చేసినా PM అయినా సరే, ఇది నాకు చాలా నచ్చింది, ఈ బిల్లులో PM అయినా సరే కూడా ఇంక్లూడే. అయితే దీన్ని విపక్షాలు ఎండగడుతూ ఉన్నాయి, ఇదేదో ప్రతీకార చర్య అన్నట్టు మాట్లాడుతూ ఉన్నాయి. దీనికి మళ్ళీ కౌంటర్గా తాజాగా మోదీ ఏం మాట్లాడారు అంటే, తప్పు చేస్తే సీఎం అయినా ప్రధాని అయినా తొలగించే బిల్లు ఇది, దీన్ని ఆక్షేపిస్తారా, ఎంత దౌర్భాగ్యం అని ఆయన విస్మయాన్ని వ్యక్తం చేస్తారు. ఆర్జేడీ కాంగ్రెస్ నేతలు ఉంటే జైల్లో లేకపోతే బెయిల్లో ఉంటారు, ఎద్దేవా చేశారు ఆయన. అందుకే అవినీతికి వ్యతిరేకంగా పోరాడడానికి ప్రవేశపెడుతున్న బిల్లును వ్యతిరేకిస్తున్నారు. 50 గంటలు అంటే ఒక 2 days మాత్రమే జైలు శిక్ష అనుభవిస్తే ఒక ప్రభుత్వ ఉద్యోగి తన ఉద్యోగాన్ని కోల్పోతున్నప్పుడు, జైలు శిక్ష అనుభవించిన ఒక ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి తమ స్థానం నుంచి దిగిపోకుండా ఎలా ఉంటారు అని మోదీ ప్రశ్నించారు. సమాధానం చెప్పండి ఇప్పుడు. కొంతకాలం క్రితం కొందరు నేతలు జైళ్ల నుంచి ఫైళ్లపై సంతకాలు చేయడం, ప్రభుత్వ ఆదేశాలు ఇవ్వడం మనం చూసాం. కేజ్రీవాల్ను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు ఇవి. అవినీతికి పాల్పడితే నేతలే పరిపాలన చేస్తే ఇక దేశంలో అవినీతిని ఎలా తొలగించగలుగుతాం? అవినీతికి పాల్పడే నేతలే పరిపాలన చేస్తే అంతే కదా. మోదీ సూటి ప్రశ్నలు ఇవి. ఇకపై క్రిమినల్ నేతలకు అటువంటి అవకాశం ఇవ్వబోం. అవినీతికి వ్యతిరేకంగా పోరాడడానికి ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొస్తున్న చట్టానికి ఎవరు అతీతులు కారు, ప్రధాని కూడా దీని పరిధిలోకి వస్తారన్నారు. మీరేమంటారో కామెంట్స్ రూపంలో చెప్పండి.